ఈ పచ్చిమిర్చి ఎందుకు వేయించుతున్నాను అనుకుంటున్నారా? నాకు రోజు అన్నం పప్పు తిని తిని విసుగొచ్చేసింది. దాంట్లోకి ఏదన్నా పుల్ల పుల్లగా ఊరగాయ చేసుకొని తిందాం అనిపిస్తుంది. అందుకని ఈ వీడియోలో చూసేద్దాం రండి, నేను ఈ పచ్చిమిర్చితో ఏం చేస్తున్నాను ఈరోజు అనేది. మీకు కూడా డైలీ రొటీన్ ఫుడ్ బోర్ కొడుతుంటే ఇలా ట్రై చేయండి. లాస్ట్ ఇయర్ మా అత్తగారు Chinthokku పంపించారు, జాడీలో పెట్టాను. ఫస్ట్ కడాయి పెట్టాను, అందులోకి ఆయిల్ వేసాను. ఒక గుప్పెడు పచ్చిమిర్చి తీసుకొని బాగా కడిగి ఇలా వేగేంత వరకు కడాయిలో వేయించుకున్నాను అనమాట. వేయించుకొని పక్కన ప్లేట్లోకి తీసి పెట్టేశాను. ఒక స్పూన్ chintakaya thokku అంతా తీసి ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే ఉప్పు అంతా పైకి తేలేసిందనమాట. ఇన్ని రోజులు జాడీలో పెట్టేశాను కదా ఖాళీగా, అందుకే ఉప్పు అంతా పైకి తేలింది. కాబట్టి మనం ఆయిల్లో ఇలా వేయించుకొని చింతొక్కుని కొద్దిసేపు చల్లారనిచ్చి పక్కకు పెట్టేద్దాము. ఆలోపు చల్లారిపోయిన పచ్చిమిర్చి ఉంటాయి కదా మనం వేయించుకునేటివి, అవి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేద్దాము. ఆ లోపల ఈ Chinthokku కూడా కొద్దిగా చల్లారి ఉంటుంది కాబట్టి ఇది కూడా మిక్సీలో వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా కచ్చాపచ్చాగా మిక్సీలో గ్రైండ్ చేసుకుందాం అన్నమాట. వాటర్ వేసుకొని బాగా గ్రైండ్ చేసినందుకు సాఫ్ట్గా అయిపోయింది, అంతా కలిసిపోయింది మిర్చి Chinthokku. మనం అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ తీసుకొని పోపు దినుసులు వేసుకుందాము. పోపు అంతా వేసుకున్న తర్వాత ఎండుమిర్చీలు వేసుకొని ఇలా వేపుకోవాలి. అందులోకి మనము కరేపాకు తీసుకొని వేసుకుందాము. కరేపాకు వేసిన తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతొక్కుని వేసేసుకుందాము. ఇందులోకి బాగా కలిపేయాలి, ఈ పోపు ఆయిల్ అంతా బాగా మిక్స్ అయ్యే వరకు. ఇది మిక్స్ చేసిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టేసి చల్లారనివ్వాలి కొద్దిసేపు. ఇది ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసి పెట్టేద్దాము. చల్లారిన తర్వాత మనము వన్ మంత్ కూడా తినచ్చు అనమాట. ఈ చింతొక్కుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కావాల్సినప్పుడు తీసుకొని వేడి వేడి అన్నంలోకి ఇలాగే Chinthokku తీసుకొని కొద్దిగా కలుపుకొని తినేయచ్చు, లేదా కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని తినచ్చు. ఇంకా వీలైతే వేయించిన శనక్కాయల్ని పొట్టు తీసేసి మిక్సీలో గ్రైండ్ చేసుకొని ఆ పౌడర్ కూడా కలుపుకొని తింటారనమాట. ఇంకొద్ది మంది అయితే వంకాయల్ని స్టవ్ మీద కాల్చుకొని పైన నల్లగైన పొట్టంతా తీసేసి ఆ పేస్ట్ని కూడా ఇందులో కలిపేసి తింటారనమాట. ఈరోజు నేను మామూలుగా తినే స్టైల్ చూపిస్తున్నాను మీకు. ఇందాక చేసుకున్నాం కదా chinthokku popu వేసి, అది కొద్దిగా తీసుకొని వాటర్ కలుపుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను నీళ్ళగా. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలుపుతున్నాను అనమాట చింతొక్కుని. ఈ నీళ్ళగా అయిన చింతొక్కులోకి నేను బాగా చిన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు తీసుకుంటున్నాను. ఈ ఆనియన్ ఇందులోకి వేసేసి బాగా మిక్స్ చేసుకొని వేడి వేడి అన్నంలోకి తినేస్తానన్నమాట డైరెక్ట్గా. ఇంట్లో రోలున్న వాళ్ళైతే మరీ చక్కగా చేసుకోవచ్చు అనమాట ఈ చింతకాయ తొక్కు ప్రొసీజర్ని. మనకు మిక్సీనే అందుబాటులో ఉంది కాబట్టి నేను మిక్సీనే చూపిస్తున్నాను, మిక్సీలో ఎలా తయారు చేస్తున్నారు ఈ చింతకాయ తొక్కుని. చూడండి, ఇలాగ వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తింటే ఈ చింతకాయ తొక్కు ఏమీ కూరలు లేనప్పుడు చాలా బాగుంటుంది. అన్నం పప్పులో కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా పెరుగన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. మేము స్కూల్ డేస్లో తీసుకెళ్లే వాళ్ళం ఇలా chinthokku పెరుగన్నంలోకి. Thanks for watching. Please subscribe, like, share, comment.